పండిత పామర రంజకంగా స్వరకల్పన చేయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. ఎలాంటి పాటకైనా అద్భుతమైన బాణీలు రూపొందించి శ్రోతలను ఉర్రూతలూగించడం ఆయన శైలి. కమర్షియల్, క్లాస్, మాస్, సంప్రదాయం అనే భేదాలేవీ లేకుండా సినీ సంగీతంలో ప్రభంజనం సృష్టించి నీరాజనాలు అందుకున్నారు. తెలుగు సినీ సంగీతంలో రారాజుగా వెలిగిన వ్యక్తి, సాధక నామధేయుడు చక్రవర్తి నేడు ఆయన స్వర చక్రవర్తిగా వెలుగొందుతున్నారు.
వాగులోన కడవ ముంచబోతంటే సిరిమల్లె పువ్వా సిరిమల్లె పువ్వా
మల్లెపూల మారాణికి బంతి పూల పారాణి గున్నమావి పందిళ్లలోనా.
ఒలమ్మి తిక్కరేగిందా, ఒళ్ళంతా తిమ్మిరెక్కిందా. ఆకుచాటు పిందె తడిసే, కొమ్మ చాటు పువ్వు తడిసే.
కులుతోంది మొగలి పొద, గుబులుగుంది కన్నెయదా, లోగిలిలా వస్తున్నా కౌగిలినే ఇస్తున్నా. ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో
పాటలతో పాటు సాపాటు చేసి సంగీతమను మంచి సాంబారు పోసి రసాలతో నిషాలతో విందులు చేస్తానే చిందులు వేస్తానే.
చక్రవర్తి అసలు పేరు కొమ్మినేని అప్పారావు. గుంటూరు జిల్లాలోని పొన్నేకల్లు గ్రామంలో కొమ్మినేని బసవయ్య, అన్నపూర్ణమ్మ దంపతులకు సెప్టెంబర్ ఎనిమిదిన జన్మించారు చక్రవర్తి. ఈ గ్రామానికి చెందిన ప్రముఖ బుర్రకథ కళాకారుడు నాజర్ ప్రభావము ఆయనపై ఉంది. తాడికొండ గ్రామంలోనూ గుంటూరులోనూ ఆయన చదువు సాగింది. గుంటూరులో ఉన్నప్పుడే మహావాది వెంకటప్పయ్య శాస్త్రి వద్ద మూడేళ్ల పాటు సంగీతాన్ని అభ్యసించారు.
ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా.
ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిలా బ్రతుకే హాయిగా.
ఆకాశం అంచులు దాటే ఆవేశం నా గీతం, అందులోని ప్రతి అక్షరము అందమైన నక్షత్రం.
గీతం పలికిన నా జీవితమే సంగీతం, సంగమించు ప్రణయంలో ఉదయరాగ సింధూరం.
ప్రేమే పెన్నిధిగా
దైవం సన్నిధిగా,
ప్రేమే పెన్నిధిగా.
ఇంటర్మీడియట్ చదువుతుండగా ఆల్ ఇండియా రేడియోలో పాటలు పాడటానికి దరఖాస్తు చేసుకున్నారు చక్రవర్తి. ఈ స్వర మాంత్రికుడి ప్రతిభను గుర్తించిన మంగళంపల్లి బాలమురళీకృష్ణ ఆ ఉద్యోగానికి ఎంపిక చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఎనిమిది మధ్యకాలంలో విజయవాడ ఆల్ ఇండియా రేడియో పాటల ద్వారా ఆయన కంఠం అందరికీ సుపరిచితమైంది.
మల్లెపూల మారానికి బంతి పూల పారాణి గున్నమావి పందిళ్లలోనా, కన్నెజాజి ముంగిళ్లలోనా, కోకిలమ్మ పాట కచేరీ. మల్లెపూల మారానికి బంతి పూల పారాణి గున్నమావి పందిళ్లలోనా, కన్నెజాజి ముంగిళ్లలోనా, కోకిలమ్మ పాట కచేరీ. పొగడ పూలైన పొగడే అందాలే మెరిసే మలి సహజ వేళలో, మళ్ళీ మందారం పిల్లకి సింగారం చేసే మధుమాస వేళలో, నా నీ ఆరాధనే చిరంజీవిగా.
పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో చక్రవర్తి మద్రాసు హెచ్ఎంవి గ్రామ్ఫోన్ రికార్డింగ్ కంపెనీలో చేరారు. తొలిసారిగా కన్నడ చిత్రం మాంగళ్య యోగంలో ఓ పాట పాడారు చక్రవర్తి. అలా సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టారు. చిన్న చిన్న పాత్రలకు, హాస్య పాత్రలకు డబ్బింగ్ చెప్పేవారు చక్రవర్తి. తన ప్రతిభకు సానపట్టి సరిగమలకు సొగసులు అద్దుకుంటూనే ఎంజీఆర్, శివాజీ గణేశన్ వంటి అగ్రహీరోలకు గాత్రాన్ని అందించారు. ఆ సమయంలోనే ప్రముఖ నిర్మాత సమత చటర్జీ నిర్మించిన మూగ ప్రేమ చిత్రానికి తొలిసారి చక్రవర్తి స్వరాలు అందించారు.
నాగులేటి వాగులోన కడవ ముంచబోతంటే, నాగులేటి వాగులోన కడవ ముంచబోతంటే, నీటిలోన నిన్ను చూసి పొంగు జారిపోతంటే, ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు జల్లుమన్నాదిరా, మావా ఒళ్ళు జల్లుమన్నాదిరా. నాగులేటి వాగులోన కడవ ముంచబోతంటే, నీటిలోన నిన్ను చూసి కొంగు జారిపోతంటే, ఎంతో సిగ్గైందిరా మావా ఒళ్ళు జల్లుమన్నాదిరా, మావా ఒళ్ళు జల్లుమన్నాదిరా.